మహనీయుల పుట్టినరోజు వేడుకల్లో రాజకీయం చేయడం మంచి పద్ధతి కాదని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. Medak జిల్లా శివంపేట మండల కేంద్రంలో బంజారా సోదరులు ఏర్పాటు చేసిన సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డితో కలిసి సునీతా లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంత్ సేవాలాల్ చేసిన సేవలు, ఆయన బంజారా జాతి కోసం చేసిన కృషి వెలకట్టలేనిదని ఆమె అన్నారు. సంత్ సేవాలాల్ ఆలయాన్ని నిర్మించుకోవడానికి నెల రోజుల్లో స్థలాన్ని కేటాయిస్తామని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ మహేష్ గుప్తా, మాజీ జెడ్పీ కోఆప్షన్ మెంబర్ మన్సూర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్, మండల అధ్యక్షులు రమణగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి వారికి ఘనంగా నివాళులర్పిస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మన శివంపేట మండలంలో మన గిరిజనులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలని చెప్పేసి తలచి మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలియజేస్తూ, ఈ రోజు వారు అడిగింది ఏంటంటే, మాకు కొంత స్థలాన్ని కేటాయించండి, మండల్ హెడ్ క్వార్టర్లో ఉంటే బాగుంటుంది, మేము కూడా అందరం కలిసి ర్యాలీ చేసుకుని ప్రతి సంవత్సరం కూడా శివంపేట నుంచి ప్రారంభించుకుంటున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి మరి మేము ఎంఆర్ఓ గారికి ఏదైనా కొంత స్థలం ఎక్కడైనా వేకెంట్ ల్యాండ్ ఉంటే చూపించమని చెప్పేసి కోరడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ ల్యాండ్ కు సంబంధించి కొంత డిస్ప్యూట్ మరి రావడం జరిగింది కాబట్టి అక్కడ ఆల్రెడీ ఇంతకుముందు ఎస్సీస్ కి కేటాయించినటువంటి స్థలాన్ని ఈ రోజు ఎమ్మెల్యే గారు కొంత ఆ, తెలియక వారికి చూపించడం జరిగింది. అ- అక్కడ కార్యక్రమం చేసుకుందాం అనుకున్నా కూడా అది సాధ్యం కావట్లేదు కాబట్టి మళ్ళీ కూడా వారికి చెప్తా ఉన్నా, ఎక్కడ డిస్ప్యూట్ లేనటువంటి స్థలం ఉందో దాన్ని చూసి కేటాయించి వారు మళ్ళీ ఈ కార్యక్రమం ఘనంగా చేసేటట్టుగా పూర్తిగా సహకరిస్తాం. దీన్ని రాజకీయం చేయొద్దని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే సేవాలాల్ మహారాజ్ మనకందరూ కూడా ప్రేమాభిమానాలతో ఉండాలని, అహింసతో మరి ముందుకు పోవాలని చెప్పేసి మనకు ఎన్నో మార్గాలు చూపించడం జరిగింది. ఆ మార్గంలో నడుద్దాం, వారు చెప్పినట్టుగా వారి స్ఫూర్తితో ముందుకెళ్ళి మనమందరం కలిసి మెలిసి మళ్ళీ కార్యక్రమాన్ని ఘనంగా చేసుకుందాం. స్థలాన్ని ఎక్కడ డిస్ప్యూట్ లేదా అక్కడ తప్పకుండా మీకు చూపిస్తామని చెప్పి.
జయంతి సందర్భంగా శివంపేటలో చాలా బ్రహ్మాండంగా గిరిజన సోదరులందరూ ఇవాళ జరుపుకునాలనే ఆలోచనతో కొద్దిగా మనస్పర్ధలు వచ్చి అక్కడ ఎస్సీలకు పూర్వం జాగిచ్చిండ్రనే దాని మీద కొద్దిగా వాళ్ళు కూడా పట్టుదల, ఎస్సీలు మనోళ్ళే, ఎస్టీలు మనోళ్ళే, మరి వాళ్ళకు కూడా తెలియదు. ఆ ఎంఆర్ఓకి తెలియక కొత్త ఎంఆర్ఓ ఏదో ప్లేస్ చూపించినట్టున్నాడు. దాన్ని తప్పకుండా నెల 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 పదిహేను రోజుల లోపల ఎమ్మెల్యే గారు మేము కలిసి తప్పకుండా జాగని మీకు అవైలబుల్ ఇస్తాం. తప్పకుండా అక్కడనే మళ్ళీ సేవాలాల్ జయంతి
జై సేవాలాల్.